డెడ్ లైన్ ముగిసింది. పాక్ పౌరులు భారత్లో ఉంటే మూడేళ్లు జైలు, మూడు లక్షల ఫైన్ తప్పదు. వివిధ వీసాలపై భారత్కు వచ్చి ఉంటున్న పాక్ ప్రజలు స్వదేశానికి తిరిగి వెళ్లేందుకు కేంద్ర ప్రభుత్వం విధించిన గడువు ముగిసింది. దీంతో దేశంలో ఇంకా ఎవరైనా పాక్ జాతీయులు ఉంటే వారి పట్ల కఠినంగా వ్యవహరించేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఇప్పటికీ పాక్ వాసులు ఎవరైనా భారత్లో ఉంటే వారికి జైలు శిక్షతో పాటు భారీగా జరిమానా విధించినట్లు కేంద్రం తెలిపింది. మెడికల్ వీసాల ద్వారా భారత్కు వచ్చిన వారికి ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు అవకాశం కల్పించింది. మిగిలిన వారికి ఇప్పటికే డెడ్ లైన్ ముగిసింది. కేంద్రం ఇచ్చిన ఆదేశాలతో ఇప్పటికే చాలా మంది పాక్ దేశస్తులు తమ దేశానికి వెళ్ళిపోయారు. కానీ కొందరు ఇంకా భారత్లోనే ఉన్నారని తెలుస్తోంది. గత నాలుగు రోజుల్లో ఐదు వందల ముప్పై ఏడు మంది పాకిస్తానీయులు అటారీ వాఘా సరిహద్దు ద్వారా తమ స్వదేశానికి చేరుకున్నారు. వీరిలో తొమ్మిది మంది దౌత్యవేత్తలు, అధికారులు కూడా ఉన్నారు. పన్నెండు రకాల స్వల్పకాలిక వీసాలు కలిగిన పాక్ పౌరులంతా భారత్ను వీడి వెళ్లాలంటూ మన దేశం విధించిన గడువు ఆదివారంతో ముగిసింది. మరోవైపు పద్నాలుగు మంది దౌత్యవేత్తలు, అధికారులు సహా ఎనిమిది వందల యాభై మంది భారతీయులు పాకిస్తాన్ నుంచి మన దేశానికి చేరుకున్నారు. ఈ నెల ఇరవై రెండున పహల్గామా అటాక్ తర్వాత పాకిస్తాన్ పౌరుల్ని భారత్ వీడమని కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఈ నెల ఇరవై ఏడున రెండు వందల ముప్పై ఏడు మంది, ఇరవై ఆరున ఎనభై ఒక్క మంది, ఇరవై ఐదున నూట తొంభై ఒక్క మంది, ఇరవై నాలుగున ఇరవై ఎనిమిది మంది పాక్ భారతీయులు అటారీ వాఘా సరిహద్దు నుంచి తమ దేశానికి వెళ్లిపోయారు. ప్రభుత్వ ఆదేశాలను ఉల్లంఘిస్తూ మన దేశంలోనే తిష్టవేసిన పాకిస్తానీయులను ఇమిగ్రేషన్ అండ్ ఫారినర్స్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం అరెస్ట్ చేస్తామని అధికారులు హెచ్చరించారు. మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష లేదా గరిష్ట మూడు లక్షల జరిమానా లేదా రెండు శిక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుందని తెలిపారు. అయితే దశాబ్దాల క్రితం భారత్ వచ్చి ఇక్కడ వారిని పెళ్లి చేసుకుని వారి పరిస్థితి ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఇలాంటి వారు తెలుగు రాష్ట్రాలతో సహా దేశంలో అనేక ప్రాంతాల్లో ఉన్నారు. వాళ్లకు ఇక్కడ ఆధార్ సహా ఇతర ఐడి కార్డులు కూడా ఉన్నాయి. పౌరసత్వం మాత్రమే వాళ్లకు రాలేదు తప్ప మిగిలిన అన్ని రకాలుగా ఇక్కడ వారితో సమానంగా ఉంటున్నారు. ఇక్కడే పిల్లలు పుట్టి పేర్లు మార్చుకొని సాధారణ జనజీవనం గడుపుతున్నారు. వాళ్ళకి ఇప్పుడు పాకిస్తాన్లో ఎలాంటి గుర్తింపు లేదు. అలాంటి వారి పరిస్థితిపై సందిగ్ధం నెలకొంది.